అదివో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అంతఃపుర మందిరము. అల్లదివో అందరి పాలిటికి అందుబాటులో ఉన్న దేవాది దేవుని నిలయము, అందరికీ పరమానందాన్ని పంచిపెడుతున్న ఆనంద నిలయము. ఆ ఆనంద నిలయంలో తనకు తానే స్వయంభుగా ఆవిర్భవించి నిలిచి ఉన్న పవిత్ర సాలగ్రామ శిలా దివ్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చూడండి, దర్శించండి. దండిగా దర్శనమిస్తూ మెండుగా మనందరిని మైమేర్పిస్తూ ఉన్న శ్రీ స్వామివారి దివ్య మంగళ విగ్రహాన్ని కన్నులారా కన్నుల నిండుగా దర్శించుకోండి. అదివో బంగారు పద్మపీఠం. ఆ పద్మపీఠంపై ఉన్న శ్రీవారి బంగారు పాదాలు, ఆ బంగారు పాదాలకు గజ్జెలు, అందెలు, ఆ పైన ఘన పట్టు పీతాంబరం, ఆ పీతాంబరం కుచ్చిళ్లపై జీరాడుతూ వేలాడుతూ ఉన్న సహస్రనామాల మాలలు, బొడ్డు దగ్గర సూర్య కటారి అనబడే నందక ఖడ్గము, నడుమును బిగించి ఉన్న వడ్డాణము, బంగారు మొలతాడు, అదివో వజ్ర ఖచ్చిత వరద హస్తము. అదే కదా తన పాదాలే పరమార్థమని చూపిస్తున్న వైకుంఠ హస్తము. ఇటు ఎడమ వైపు తనను శరణు వేడితే సంసార సముద్రం మోకాళ్ళ వరకే అని వయ్యారంగా చూపుతూ.